ఇది దానిమ్మ చెట్టు, ఇది మల్లె చెట్టు, ఇది నూరు వరహాల చెట్టు, అది అరటి చెట్టు, ఇది మందార చెట్టు. ఇంకేంటి, ఇవి కనకాంబరం చెట్లు కూడా ఉన్నాయి ఇందులో. అరటి చెట్టు, మల్లె చెట్టు అక్కడి వరకు వెళ్ళింది. ఇది దీని పేరు నాకు తెలియదు. ఇది గులాబీ చెట్టు. దీన్ని అంటుకట్టడం అంటారు కదా, ఇది. ప్లస్ శ్రద్ధ ఇట్రా. ఇది గోరింట చెట్టు. ఇవి కూడా మందార చెట్లు. దా కమ్, మనం ఇప్పుడు మైలాకు తెంపుకుందాం దా.
అరుస్తాకి నాకు చెప్పింది.
ఇక్కడున్న గోరింటాకు మనం తెంపుకొని.